ఉదయకాలపు ప్రార్థన. ఈ రోజంతటిలో మనకి దేవుని భద్రతను క్షేమమును కలుగు చేయులాగున మనం ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నా తండ్రి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడటానికి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియమైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయము దయచేయండి. నీ పరిశుద్ధాత్మ వెలుగును, శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు నా తండ్రి. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనేనని వాగ్దానం చేస్తున్న నా దేవా, నీకు వందనాలు నాయన. మాకు స్వస్థతనిచ్చేవాడవు, ఆరోగ్యం ఇచ్చేవాడవు, ఆయుష్ ఇచ్చేవాడవు, భద్రతనిచ్చేవాడవు, క్షేమాన్ని ఇచ్చేవాడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకో. వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయగల దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడైన్నాడు, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడని భయపడొద్దని మాట్లాడుచున్న నా దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. మేము ఏ విషయంలో కూడా నా తండ్రి నీకు మీకు నాయన ఆయాసకరంగా, దుఃఖకరంగా పనులు చేయకుండానట్లు మా చూపు ఎందు, మాట ఎందు, ప్రవర్తన ఎందు, ప్రతి విషయంలో నీ సన్నిధిలో నాయన మెలకువ కలిగిన జీవితం మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించదనని మాట్లాడుచున్న నా దేవా, మేము అటు వాగ్దానాలను స్వతంత్రించుకోగల కృపను మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకో. ఈరోజు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు చేస్తూ నీ సన్నిధిలో మొరపెట్టినైనా వారి ప్రయత్నాల్లో వెళ్ళుచున్నారో ప్రయత్నాలన్నింటినీ సఫలపరచండి నాయన. వారికి కావలసిన ప్రతి అవసరతలను తీర్చమని కోరుచున్నాము నాయన. నీ నోటి మాటల చేత నా తండ్రి కలుగు నొప్పి నీకు తగలకుండా ప్రభా ఆయన నిన్ను చాటు చేయనని మాట్లాడుచున్నాడయ్యా. నా తండ్రి, నీకు వందనాలు. గ్రహింపలేని గొప్ప కార్యములు మీరు మా ఎడల చేయుచున్నారు నా తండ్రి. మా వ్యాజ్యములు నీ ముందు పెట్టినప్పుడు ప్రభా నా తండ్రి మహాకార్యములు, లెక్కలేనన్ని అద్భుత కార్యములు మీరు మా ఎడల చేస్తున్న విధానం బట్టి నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా, మేము చేసిన ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు అన్నీ కూడా నీ పాదాల దరి చేర్చుకొని నాయన మా ప్రార్థనలకు జవాబిస్తున్న తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. ఆయన ప్రేమించువారు నా తండ్రి బలముతో ఉదయించే సూర్యుని వలె నుందురని మాట్లాడుచున్న దేవా, నా తండ్రి నిన్ను ప్రేమించుచున్నామయ్యా. నా తండ్రి మమ్ములను బలముతో ఉదయించే సూర్యుని వలె ఉండే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా.
నాయనా జ్ఞాపకం చేసుకో. పక్షిరాజు యవ్వనము వలె మా యవ్వనము క్రొత్తదగునట్లు మా హృదయమును నా తండ్రి తృప్తిపరచువాడానికి స్తోత్రములయ్యా. పక్షిరాజు తన యవ్వనాన్ని పెంచుకోవటాని కోసం నూట యాభై రోజులు ప్రభు ఎత్తైన పర్వతం మీదకి వెళ్ళిన ఆయన తను తాను నలగొట్టుకొనబడి ప్రభా తన ముక్కును నా తండ్రి తన గోళ్లతో ప్రభా నాయన ఈకలని తీసివేసుకొని నా తండ్రి మరలా నూతనంగా నా తండ్రి యవ్వన స్థితిలోకి మార్చబడుతుంది ప్రభా. అదే రీతిగా నీ సన్నిధిలో నాయన నాయన మమ్మలను మార్చమని కోరుచున్న పాతవి గతించి కొత్తవైనట్లు మా హృదయములను ప్రభా పరిశుద్ధపరచగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. తండ్రి కుమారుని ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడతానని వాగ్దానం చేస్తున్న నా ప్రియమైన తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తును, పెంటకుప్పల నుండి నా తండ్రి నాయన బీదలను నా తండ్రి పైకెత్తివాడా నీకు వందనాలయ్యా. మమ్మలను ఐశ్వర్యవంతులుగా చేయగలిగిన దేవుడు నీ ధనాగారంలో ఉన్న ఐశ్వర్యం చొప్పున మమ్మల్ని దీవించి ఆశీర్వదించబడే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించట మేలని ప్రభా మేము నీ వైపు మేము చూసేవారిగా ఉంటకు సహాయం దయచేయి. ఈ లోక శ్రమలు నా తండ్రి, ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు ఎన్ని మా మధ్య వచ్చినా కూడా వాటిలన్నింటినీ జయించే శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయనా నీ వాక్యము మమ్మల్ని బ్రతికిస్తుంది నాయన, మాకు బాధల్లో నెమ్మదినిస్తుంది నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న వాక్యం ద్వారా అనేక సార్లు మీరు మాతో మాట్లాడుతున్నారయ్యా, మమ్మల్ని మేము సరిచేసుకునే కొరకు సహాయం దయచేస్తున్నారు నా తండ్రి. నాయనా జ్ఞాపకం చేసుకోండి. నాలో చెడ్డ హృదయములను తీసివేయండి నాయన. నిన్ను దుఃఖపరిచేవారుగా నా తండ్రి, ఆయాసపరిచే వారిగా నా తండ్రి మేము ఉండకుండానట్లు మా ప్రవర్తన మేము సరిచేసుకునే కృపను అనుగ్రహించండి. ఈరోజు ఏ బిడ్డలైతే నా తండ్రి ప్రార్థనలో ఏకీభవిస్తూ నీ నామాన్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆరాధిస్తూ కొనియాడుచు నీ సన్నిధిలో నా తండ్రి మొరపెట్టుచున్న బిడ్డలు ఉన్నారు ప్రభు, వారి అవసరతలు అక్కర్లు ఇరుకులన్నీ తీర్చమని కోరుచున్న ఈ రోజు నా తండ్రి ఉదయం నుంచి రాత్రికాలం వరకు వారి చేయి ప్రయత్నాల్లోనూ ప్రతి ఒక్క విషయంలోనూ నాయన మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, పోషకుడిగా, తండ్రిగా మీరు మా పక్షాన కార్యములు జరిగిస్తారని నమ్ముచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు అయిన నా రాజా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న ఎంతోమంది బిడ్డలు బలహీనతలతో బాధపడుచున్నారు. ఆరోగ్యమునివ్వగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ఆ తండ్రి. స్వస్థతనివ్వండి నా తండ్రి, ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. నా తండ్రి ప్లేట్లెట్స్ తగ్గి ప్రభా ఎంతో ఇబ్బంది పడుచున్న కీర్తనను జ్ఞాపకం చేసుకో, అవి ఇంక్రీజ్ అవుటకు సహాయం దయచేయండి. ప్రతి ఒక్క బలహీనత నుంచి ముట్టండి, ప్రతి ఒక్క దుష్టి నుంచి ఆ బిడ్డకి నాయన విడుదల దయచేయండి. ఆరోగ్యాన్ని ఇవ్వండి, నెమ్మదినివ్వండి, ఆయుష్నివ్వండి ప్రభా. తల్లి బిడ్డను క్షేమస్థితిలో ఉంచి నడిపించమని కోరుచున్నామయ్యా. స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తోత్రార్హుడా, సింహాసన సీనుడవి నా దేవా, స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ప్రేమను రానివ్వండి ప్రభా. ఉన్నతమైన స్థితిలో మమ్మల్ని నడిపించగలిగిన దేవుడు నీవే ఎన్నో. ఎందరైతే బిడ్డలు హాస్పిటల్లో ఉండి నాయన ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, బిడ్డలను భద్రపరచండి.
ఆరోగ్యవంతులను చేయండి, దీర్ఘాయుష్మంతులను చేయండి. రోడ్డు ప్రమాదం వల్ల ఎంతోమంది బిడ్డలు గాయపై ప్రభా హాస్పిటల్లో ఉన్నవారు ఉన్నారయ్యా. వారి గాయాలను ముట్టండి, స్వస్థపరచండి. నెమ్మదిని దయచేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో కొట్టబడుచు బలహీనులై ప్రభా హాస్పిటల్లో ఉన్న బిడ్డలను ముట్టండి నాయన. వారికి ఉన్న ప్రతి ఒక్క అవసరతను తీర్చండి. వారికి రిపోర్ట్స్ మంచిగా వచ్చుటకు సహాయం దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. నీ పాదాల దగ్గర మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించమని కోరుచున్న యెహోవా పడిపోయిన వారిని అందరినీ ఉద్ధరించడానికి వచ్చిన దేవుడు, కుంగిపోయిన వారిని నా తండ్రి లేవనెత్తడానికి వచ్చిన దేవ నీకు వందనాలు స్తోత్రములు నాయన. ఆయన మా పాదములు తొట్టిల్లనీయకుండా ప్రభా నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడని మాట్లాడుచున్న దేవానికి వందనాలు స్తోత్రములు నాయన. యెహోవా బంధింపబడిన వారికి విడుదల చేస్తానని మాట్లాడుచున్నవయ్యా. మాకు అపవాది తంత్రములతో నా తండ్రి చీకటి శక్తులతో జతబడి శక్తులతో బాధపడుచున్న వారికి విడుదలను అనుగ్రహించగలిగిన దేవుడు. అనేక మంది శోధనలతో ఇరుకుతో కుటుంబాల్లో సమాధానాన్ని కోల్పోయిన తండ్రి ఎంతో వేదనకరమైన స్థితిలో ఉన్న ప్రతి బిడ్డలను ముట్టండి, వారికి స్వస్థతను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నన్ను ప్రేమించి వారిని ఆస్తికర్తలుగా చేస్తానన్నావు ప్రభు. వారి నిధులను నింపుతానని వాగ్దానం చేస్తున్న దేవా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఆశీర్వదించగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. అలాడు ఎన్నో సూచక్రియలు మా ఎడల చేసి ఉన్న దేవుడు, అద్భుతాలు ఆశ్చర్యకార్యములు చేసి ఉన్న దేవుడు, భూమి ఆకాశములు సృజించిన దైవానికి వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తన యందు భయభక్తులు గల వారి యందు ప్రభా తన కృప నా తండ్రి కృప కొరకు కనిపెట్టి వారి యందు యెహోవా ఆనందించువాడే ఉన్నాడని మాట్లాడుచున్నావయ్యా. నీకు వందనాలు. నన్ను ప్రేమించి వారు నేను ప్రేమించెదను, నన్ను ఎవరైతే వెతుకుతారో నేను వారిని కనుగొంటానని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా నిన్ను ప్రేమించే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నీతిమంతుల యొక్క నా తండ్రి గృహమును ఆశీర్వదించబడుతుందన్న అటు రీతిగా నీతి కలిగి జీవించే కృపను ఆశీర్వదించబడే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం నాయన. నీ ధనాగారంలో ఉన్న ఐశ్వర్యం చొప్పున ప్రతి ఒక్క బిడ్డలో అవసరతలు తీర్చబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకు ఏ బిడ్డలైతే ఈరోజు పరిస్థితులన్నింటిలో నీ సన్నిధిలో మొరపెట్టుచు కనిపెట్టుచు వెళ్ళుచున్నారు, ఆ మార్గాల్లో మీరు తోడుగా ఉండండి. సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా మీరు కార్యములు జరిగిస్తారని నమ్ముచున్నామయ్యా. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు ఉద్యోగాలను దయచేయండి నాయన. నీకు వందనాలు నా తండ్రి. జాబ్కు వెళ్ళుచు వచ్చున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్లో తోడుగా ఉండి నడిపించండి నా తండ్రి. ఏ బిడ్డలైతే గృహప్రవేశం చేసుకుంటున్నారో గృహం ద్వారా ఆశీర్వదించబట్టుటకు సహాయం దయచేయండి. ఏ బిడ్డలైతే శంకుస్థాపన చేసి ఒక నా తండ్రి నూతన గృహాన్ని ప్రారంభిస్తున్నారు, నూతన పనిని ప్రారంభిస్తున్నారు నా తండ్రి, ఆ పనుల్లో వారికి నాయన సఫలపరచండి. అది పూర్తయ్యే వరకు నా తండ్రి వారికి కావాల్సిన ఆర్థిక సహాయాన్ని మీరు అందించండి. ఈ రోజు సంబంధాల కోసం నా తండ్రి వెళ్ళుచున్నారేమో, వివాహ సంబంధాలు సెట్ అవుటకు సహాయం దయచేయండి. సాటి అయిన సహకారిని సహకారులను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా.
నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న యవనస్తులను జ్ఞాపకం చేసుకో నాయనా. నా తండ్రి స్టడీ అయిపోయి నా తండ్రి జాబ్ కోసం సెర్చ్ చేసే బిడ్డలను ముట్టండి నాయన. వారికి కావలసిన నా తండ్రి జాబుని సిద్ధపరచండి. సమయోచితమైన జ్ఞానముతో సమయోచితమైన ఆలోచనతో ముందుకు నడిపించమని కోరుచున్నాం. యవన కాలంలో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారు కాలేజెస్కి వెళ్ళుచూ వచ్చిన మార్గాల్లో తోడుగుండు మంచి స్నేహితులను సిద్ధపరచండి. వారి వాక్యాల్లో నీ తండ్రి నీ వాక్యాన్ని వారి హృదయంలో నా తండ్రి భద్రపరుచుకున్నట్టు వారికి నేర్పించమని కోరుచున్న. అపవాది చేతిలో చిక్కబడకుండానట్లు యవనస్తులను భద్రపరచమని కోరుచున్నాం. చిన్న బిడ్డలనే మీ తండ్రి స్కూల్స్కి వెళ్ళి వచ్చేవారేమే ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి ఉండండి. ఏ కీడు ఉన్న ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కంచి వేసి నాయన కీడును తప్పించి మేలుగా మార్చగలిగిన దేవుడు ప్రభా, మీరే సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నాయన జీవనాధారం కోసము పశువులను ప్రభ, కోళ్లను, మేకలను, గొర్రెలను పెంచుకుంటున్న జీవనాల మీద ఆధారపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకో, వాటిని దీవించండి, వారికి ఆశీర్వాదాన్ని ఇవ్వమని కోరుచున్న. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వ్యాపారంలో మీరు మాకు తోడుగా ఉండి నడిపించగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి వ్యాపారంలో ఉన్న మా తండ్రి కదువులను తీర్చండి, మెలకువలను సిద్ధపరచండి. ద్రవ్యం ఎవరి దగ్గర నుంచి రావాల్సి ఉన్నదో ఆ ద్రవ్యమంతయు తిరిగి వచ్చుటకు సహాయం దయచేయగలిగిన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. వ్యాపారంలో నూతనంగా మా తండ్రి నాయన మిషనరీస్ స్టార్ట్ చేయాలని ఆశపడుచుండగా ఆ బిడ్డలను భద్రపరచండి నాయన. మా పక్షాన కార్యము జరిగిస్తారని నమ్ముచున్నాము. మా ప్రియమైన తండ్రి నీకు వందనాలు, నీకు స్తోత్రముల. పని నిమిత్తం తిరుగుచుండగా ఆరోగ్యాన్ని, ఆయుష్ను, జ్ఞానాన్ని అనుగ్రహించండి నాయన. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవానికి జ్ఞాపకం చేసుకో. మాకు కావలసిన ప్రతి ఒక్క ఈవులను సిద్ధపరచగలిగిన దేవుడవు నీవై ఉన్నావు నా తండ్రి. ఈ రోజంతయు నీ పరిశుద్ధాత్మ శక్తిని నా తండ్రి మా మీద ఉంచమని కోరుచున్న. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించిన తండ్రి నాయన సహాయం దయచండి. వారిని నాయన భద్రతను అనుగ్రహించి సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయాకిరీటం వారి బిడ్డల మీద ఉంచి నడిపించి భద్రతను అనుగ్రహించమని కోరుచున్న నా తండ్రి. ఎవరైతే బిడ్డలు కోర్టు సమస్యలతో నా తండ్రి ఎన్నో సంవత్సరాలుగా సరిహద్దుల మధ్యన గొడవలతో నా తండ్రి మనశ్శాంతిని కోల్పోయిన బిడ్డలు ఉన్నారు, వారందరి పక్షాన కార్యము జరిగించండి. వారు చేయుచున్న ప్రతి ఒక్క నా తండ్రి నాయన కష్టానికి ఫలితాన్ని సిద్ధపరచండి నా తండ్రి. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు. మా గ్రామాలుగా, మండలాలుగా, జిల్లాలుగా, రాష్ట్రాలుగా, దేశవ్యాప్తంగా నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా నా తండ్రి. మా యొక్క దేశం అనేది ఎలాంటి ఇబ్బందులు, వైరస్లు నాయన బలహీనతలు, ఎలాంటి రోగములను రాకుండానట్లు మా దేశమును భద్రపరచగలిగిన దేవుడవు నీవేనో. మా మా యొక్క ప్రజలను నాయన సంరక్షించగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకుని నడిపించమని కోరుచును. అధికారులకు మంచి మనసుని అనుగ్రహించి నాయన ప్రజలకు మేలుకరమైన పనులు చేయలాగున సహాయం అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. ఈరోజు నా తండ్రి నీ పాదాల దగ్గర మొరపెట్టుచుండగా మా ప్రార్థన ఆలకించి ఈరోజు నాయన ఉదయం నుంచి నాయన రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి మేము అడిగిన విన్నపాలన్నీ నా తండ్రి నీ పరలోక రాజ్యాన్ని చేర్చుకొని మాకు జవాబిస్తారని నమ్ముచు దీనురాలైన ఎందుకు పనికిరాని దాన్ని ప్రభు నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా నా తండ్రి బలాన్నిచ్చి నడిపించి నాయన మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా పోషకుడుగా భద్రతను మాకు అనుగ్రహించి నడిపిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది క్రియలనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.